జై శ్రీమన్నారాయణ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలో ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు శ్లోకనామార్థాలు తెలుసుకుందాం. ఇప్పుడు ఇరవై ఒకటవ శ్లోకనామార్థం. మరీచి మహాతేజస్వరూపుడు. దమనః అంటే శిక్షించువాడు, దుష్టులను శిక్షిస్తాడు, భక్తుల అజ్ఞానాన్ని నిర్మూలిస్తాడు.
హంసః అంటే సర్వజీవుల్లోని జీవాత్మగా అంతటా వ్యాపించి ఉన్నవాడు.
సుపర్ణః అంటే శ్రేష్టమైన రెక్కలు కలవాడు, ధర్మం అధర్మం అనే రెండు రెక్కలు గలవాడు.
భుజగోత్తమః అంటే సర్పాలలో శ్రేష్ఠుడు. అనంతుడు, శేషుడు, వాసుకి మొదలైన గొప్ప భుజగాలను విష్ణు తేజాంశాలుగా చెప్తారు.
హిరణ్యనాభః అంటే తేజస్సును నాభియందు కలవాడు, ఈ సృష్టినంతా
తన తేజస్సు నుండే ఉద్భవింపజేశాడు.
సుతపః గొప్ప తపస్వరూపుడు.
నరనారాయణ రూపంలో బద్రికాశ్రమంలో గొప్ప తపాన్ని ఆచరించినవాడు. పద్మనాభః అంటే పద్మము నాభియందు కలవాడు.
ప్రజాపతిః సర్వజీవులకు ప్రభువు, రక్షకుడు, తండ్రి. ఇప్పుడు ఇరవై రెండవ శ్లోక నామార్థాలు. అమృత్యుః అంటే మృత్యువు లేనివాడు. మృత్యువుకి కారణం జన్మ. జన్మనే లేనప్పుడు మృత్యువు ఉండదు. సర్వదృక్ అంటే సర్వాన్ని చూసేవాడు. తన స్వాభావికమైన జ్ఞానం చేత ప్రాణుల కర్మలన్నింటినీ చూసేవాడు. సింహ అంటే హింసించువాడు. నరసింహ అవతారంలో సింహరూపాన్ని ధరించినవాడు. సంధాత అంటే కలుపువాడు. జీవులను వారి కర్మఫలాలతో కలిపేవాడు. సంధిమాన్ అంటే జీవులు, కర్మలు, కర్మఫలాలు ఇలా నిరంతరం సాగే ఈ ప్రక్రియలో ఒకదానితో ఒకటి సంఘటితం చేయువాడు. స్థిరః మార్పు లేనివాడు. అజః జన్మలేనివాడు. దుర్మర్షణః అంటే రాక్షసులను భరింపలేనివాడు. శాస్తః అంటే శాసించేవాడు. వేదాలు, ధర్మశాస్త్రాల ద్వారా సర్వలోకాన్ని నియంత్రించువాడు. విశ్రుతాత్మ అంటే విశేషంగా తెలియబడేవాడు. సురారిహ అంటే దేవతల శత్రువులను నాశనం చేయువాడు. ఇప్పుడు ఇరవై మూడవ శ్లోక నామార్థాలు. గురుః అంటే అజ్ఞాన అంధకారాన్ని తొలగించే జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. గురుతమః అంటే గురువులకు గురువు. దామ
అంటే జ్యోతి స్వరూపుడు. సత్యః అంటే సత్యస్వరూపుడు. సత్యపరాక్రమః అంటే తిరుగులేని పరాక్రమం కలవాడు. నిమిషః అంటే యోగ నిద్రలో కనురెప్పలు మూసుకొని ఉండేవాడు.
అంతర్దృష్టి కలిగి ఉన్నవాడు.
అనిమిషః అంటే కనురెప్పలు మూయనివాడు. స్రగ్వి అంటే వైజయంతిమాలను అంటే వాడని పూలమాలను ఎప్పుడూ ధరించువాడు.
వాచస్పతి వాక్కుకు అధిపతి. ఉదారధిః సర్వజ్ఞుడు. వాక్కుకు ఆధారమైన చైతన్యం అతడు.
ఇప్పుడు ఇరవై నాలుగవ శ్లోక నామార్థాలు. అగ్రణిః అంటే మోక్షం పొందిన వారిని పరమపదానికి తీసుకుపోయేవాడు. గ్రామానిః అంటే సకల జీవులను తన ఆధీనంలో ఉంచుకునేవాడు. శ్రీమాన్ సమస్తాన్ని అతిశయించేవాడు. న్యాయః అంటే న్యాయస్వరూపుడు. నేతః జగత్తును నడిపించే జగన్నాయకుడు. సమీరణః అంటే వాయురూపుడు. సహస్రమూర్తః అంటే వేయి తలలు కలవాడు. విశ్వాత్మ అంటే విశ్వానికి మూలస్వరూపుడు. సహస్రాక్షః వెయ్యి కన్నులు కలవాడు. సహస్రపాత్ అంటే అనేక పాదాలు కలవాడు లేదా వెయ్యి పాదాలు కలవాడు.
ఈ నాలుగు శ్లోకాల నామార్థాలు ఆర్ద్ర నక్షత్రానికి చెందినవి.
తరువాత భాగానికి వేచి ఉండండి.